స్టార్ట్.
యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు కృపా నిధి మినిస్ట్రీస్ ఈరోజు ఉదయకాలం పన్నెండు వందల ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మా ప్రియులు ఆశీర్వాదం పాస్టర్ గారు ఖచ్చితంగా మీరు మాట్లాడాలండి అని లోగడ చెప్పారు. అనేకసార్లు అవకాశం ఇచ్చారు, కానీ నాకు అవకాశం కుదరక మాట్లాడలేకపోయాను. దేవుని మహాకృపను బట్టి సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన మన పాపం నిమిత్తం సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నజరేయుడైన యేసునామమున మీ అందరికీ ఉదయకాలపు ఈ యొక్క ఎపిసోడ్ పన్నెండు వందల ఎపిసోడ్ని వీక్షిస్తున్న వారందరికీ, సహోదరి సహోదరులందరికీ, అభిషిక్త దైవజనులు, సువార్థికులు, సువార్థికురాలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేరుగా దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం ఉదయకాలం. ఎందుకంటే మా ప్రియులు ఆశీర్వాదం గారు ఈ ప్రార్థన, ఉదయకాలపు ప్రార్థన, ఉదయకాలపు ధ్యానాన్ని మరి పన్నెండు వందల ఎపిసోడ్ అంటే సామాన్యమైన విషయం కాదు. చాలా సత్యాసక్తి కలిగిన దైవజనుడు, ఆత్మల పట్ల భారం కలిగిన దైవజనుడు, ప్రార్థనాపరుడు. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు, పిల్లలు ఎంతో, ఆ సంఘం కూడా ఎంతో భక్తిగా ఉంటారు, సంఘస్థులు కూడా. నేను బాగా వాళ్ళని, నాకు సుపరిచితులు. కానీ నాకు ఈ అవకాశం దేవుడిచ్చాడు. ఆ దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నేను. మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈరోజు పన్నెండు వందల ఎపిసోడ్ మరి ఉదయకాల ధ్యానం కొరకు దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అందరికీ సుపరిచితమైన లేఖన భాగం యోహాను రాసిన పత్రిక, మొదటి పత్రిక ఐదో అధ్యాయం నేను పద్నాలుగో వచనం చదువుచున్నాను. దయచేసి బైబిల్స్ ఉన్నవారు తీసి శ్రద్ధగా పరిశీలన చేయండి, లేనివారు వినండి. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునున్నదియే.
దేవుడి పరిశుద్ధ వాక్య భాగాన్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసి ప్రభు సహాయం కొరకు వేడుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడు వేందేవ, నీ శ్రేష్టమైన పవిత్ర నామమున ఈ ఉదయకాలం నాయన ఈ ప్రార్థనా ధూపం మీకు నాయన వేస్తూ ఉంటుండగా అంగీకరించి ఆలకిస్తున్న వీక్షకులందరినీ ఈ వాక్యం ద్వారా ఆ కుటుంబాలు, సంఘాలు, సేవకులు, మా దేశమే దీవించబడునుగాక. ఈ వాక్యంలో ఉన్న భావాన్ని మా జీవితకాలంనైనా పరిశోధించినా మాకు అర్థం కాదు తండ్రి. మీరే మీ అభిషేకం మా మీద ఉంటే తప్ప, మీ ప్రత్యక్షత జ్ఞానము ప్రత్యక్ష గల మనసును మాకు ఇస్తే తప్ప వాక్యంలో ఉన్న విషయం మాకు అర్థం కాదు తండ్రి. మీరే నాతో మాతో మాట్లాడి మీ నామాన్ని హెచ్చించి ఘనపరుచుకోమని ఘనతయు మహిమయు ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చదువుకున్న వాక్య భాగములో మనం దైవ చిత్తానుసారంగా ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడని యేసు రొమ్మున అనుకున్న ఆయన చేత ప్రేమింపబడిన శిష్యుడు యోహాను ఈ పత్రికలో స్పష్టంగా రాశాడు. మనకి ధైర్యంగా అడగచ్చు దేవుని, ఇది దేవుని చిత్తమని మనం గ్రహిస్తే ఆ అంశాన్ని దేవుని ముందు పెట్టచ్చు. అంటే అర్థం ఏంటంటే చాలామంది దేవుని చిత్తంలో లేనివి అడుగుతున్నారు. దానివల్ల దేవుడు ఇస్తాడో ఇవ్వడన్న అధైర్యం ఉంటుంది చాలామందికి. దేవుని చిత్తం అని మనం గ్రహిస్తే పరిశుద్ధాత్మ దేవుని వల్ల ఖచ్చితంగా ఆ మనవి ఆ మనవే కాదు, దేవుని చిత్తానుసారమైన స్తుతి కానీ ఆరాధన కానీ ఏమి చేసినా తప్పనిసరిగా దేవుడు దృష్టిస్తాడు, మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఇది గమనించాలి ప్రేక్షకులు, వీక్షకులు. ఎందుకంటే ఇది ఈ ప్రార్థన అనేది రూల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అది తన కుమారుడి నుంచే ఈ రూల్ ఉంది. దేవుని చిత్తానుసారంగా ప్రార్థించాలి ఏ పని చేసినా సరే. కీర్తనల గ్రంథములో మనం లేఖనాన్ని చూడగలిగితే కీర్తనల గ్రంథం అందులో ప్రారంభం ప్రారంభ కీర్తనలో మనం చూడగలిగితే రెండవ కీర్తన అందులో బహు స్పష్టంగా కీర్తనాకారుడు తెలియజేస్తాడు.
ఏమన్నాడంటే రెండు ఏడు, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఈలాగు సెల నాకు ఈలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. చక్కటి మాటలు. ఎవరి కుమారుడు అంటే దేవుడు కన్న కుమారుడు. ఉదయకాల ధ్యానంలో అన్ని వివరంగా చెప్పడానికి లేదు ఇక్కడ. ఈ మాట మీరు హెబ్రీ పత్రిక ఒకటి ఐదులో చూస్తే మరలా తన ప్రియ కుమారుని గూర్చే మాట్లాడినట్టు చూస్తున్నాము. ఈ మాట హెబ్రీ ఒకటి ఐదులో కూడా రాయబడి ఉంటుంది. అపోస్తుడైన పౌలు కూడా చెప్పాడు, ఆయన ప్రియకుమారుడు. కొంచెం ఆ హెబ్రీ పత్రిక ఐదు ఆరు ఏడు కింద భాగంలోని కుమారుడు అన్నాడు. ఆ కిందకు వచ్చినప్పుడు నలభై ఐదో కీర్తన ఉటంకిస్తూ దేవా అన్నాడు తండ్రి. కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. అది కీర్తన గ్రంథములో రాయబడి ఉంది. నీ సింహా నీ సింహాసనం నిరంతరం నిలుచును. ఆ పరలోక సింహాసనం మీద కూర్చున్న కుమారుడు ఒక మంచి దేవుని ఘనమైన సంకల్పం నెరవేర్చాలని ఈ భూమి మీదకి వచ్చాడు. ఎలాగొచ్చాడంటే ఆయన పరలోకములో ఆయన కన్న కుమారుడు ఈ భూమి మీద మనిషి కుమారుడుగా అందరితో కలిసిమెలిసి తిరిగాడు. చాలామందితో కలిసిమెలిసి తిరిగినప్పుడు కొంతమంది అన్నారు, ఈయన పాపులతో తిరుగుతున్నాడు ఏంటని. ఆయన పాపులతో తిరిగాడు కానీ హెబ్రీ పత్రికల్లో మనం చూస్తే ఏడు ఇరవై ఆరులో ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడని లేఖనం రాయబడి ఉంది. దేవుడే ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకు ఒక హోదా ఇవ్వబడింది, కుమారుడు. ఆ కుమారుడికి ఒక కట్టడ దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నన్ను అడుగుము, నన్ను అడుగుము. ఇక్కడ యేసయ్య జనములను అడగటం దీని వెనకాతలంటే దైవ చిత్తం. అది ప్రతి వ్యక్తి ఈ భూమి మీద దేవుని వైపు ఖచ్చితంగా కుమారునిలాగా జీవించాలంటే దేవుని కొరకు దైవ చిత్తానుసారంగా ఇక్కడ కుమారుడు ప్రార్థన చేశాడు. ప్రభు చిత్తం అయితే వేరొక ఎపిసోడ్లో చెప్తాను దాన్ని. ఎందుకు తండ్రి జనములను అడుగు అన్నాడు, నీకు సొత్తుగా ఇస్తాను, ఇనప దండముతో ఎందుకు ఏలుతావు అనేది వేరే సందర్భంలో చెప్తాను. కానీ కుమారుడైతే ఈ భూమి మీద ఎక్కువ యోహాను సువార్తలో చూస్తే నా తండ్రి పని మీద ఉన్న నా తండ్రి చిత్తం చేయాలని నా అందరికీ తెలుసు. నాలుగు ముప్పై నాలుగులో నా తండ్రి చిత్తం నెరవేర్చుటయే నా పని. దేవుని ఉద్దేశాన్ని ఒక పనిగా చేశాడు. దేవుని చిత్తాన్ని ఆహారం కన్నా అదే నాకు ఆహారం. ఆయన వేకునే లేచి ప్రార్థించినా, బోధ చేసినా, ఏం చేసినా సరే ఆయన దేవుని మహిమ కొరకే తండ్రి మహిమను పరిచాడు. కుమారుడు దైవ చిత్తానుసారంగా జీవించాడు. ఆ యేసును నమ్ముతున్న మనం, ఆ యేసులో బాప్తిసం పొందిన మనం, యేసులోనికి బాప్తిసం పొందిన మనం, మన ప్రార్థనలు కూడా దైవ చిత్తానుసారంగా ఉండాలి. దైవ చిత్తానుసారమైన ప్రార్థనలో మనందరికీ తెలుసు. లూకా సువార్త పద్దెనిమిదిలో మొదట్లో విసగక నిత్యం ప్రార్థన చెయ్యాలని ఇద్దరు వ్యక్తులను దేవుడు మనకు ప్రత్యక్షపరిచాడు. కొంచెం అలాగా చదువుకుంటూ అలా ముందుకెళ్తుంటే పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలు మనం చూస్తాం. చాలామంది ప్రార్థనల్లో స్వనీతితో ప్రార్థన చేసే ప్రార్థనలు ఉన్నాయి. కొంతమంది దేవుని దగ్గరికి రాలేను నేను, రొమ్ము కొట్టుకుంటా అంత నాకు యోగ్యత లేదు అన్నంత తగ్గింపుతో ప్రార్థన చేస్తాడు. అక్కడ అతడు నీతిమంతుడు, అతని కన్నా ఇతడు నీతిమంతుడనే లేఖనం రాయబడి ఉంటారు. ఒకని నీతేమో నేను కరెక్ట్గా నేను దశంభాగం ఇస్తున్నాను, నేను కరెక్ట్గా నేను ఒక లెక్క ప్రకారంగా ఒక లెక్కతో మీరు లూకా సువార్త పద్దెనిమిదిలో పరిశీలన చేయవచ్చు. అది పరిసయ్యులు ఏంటంటే ఖచ్చితంగా ఆ దినాల్లో ఏసై దినాల్లో ఏంటంటే ధర్మశాస్త్రం ప్రకారంగా నీతిమంతుడు అతను, అతని కన్నా ఇతడు నీతిమంతుడనే మాట రాయబడి ఉంది.
మరి దేవుడు ఏ ఉద్దేశం అంటే అతడు దేవుని దగ్గరికి రా అంటే రొమ్ములోని యోబు చెప్పినట్లు రొమ్ములో పాపాన్ని నేను దాచుకుంటా దాచుకునేలా ఆయన దృష్టికి నేను వేషధారిని అయిపోతాను. ఆదాము గురించి మాట్లాడుతూ యోబు గ్రంథంలో ఆదాము అలాగే దాచుకున్నాడు రొమ్ములో దేవుని ముందు. కాబట్టి ఆ రొమ్మును బాదుకుంటున్నాడు. ఆ లోపలున్న పాపాన్ని బట్టి అసలు నేను అస్సలు నీ నీ దగ్గర రావడానికి అసలు యోగ్యుణ్ణి కాదు, నేను పాపినైనా నన్ను జ్ఞాపకం దేవుణ్ణి అడుగుతున్నాడు. రెండు రకాల నీతి ఉంది ఈ భూమి మీద. ఫిలిప్పి పత్రికలో ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూడగలిగితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో పౌలు చెబుతూ ఆ ఫిలిప్పి సంఘానికి రెండు విషయాలు అక్కడ చెప్తున్నాడు. మరి ప్రస్తావన తీసుకొచ్చాడు ఆయన. ఏంటంటే ఫిలిప్పి పత్రిక మూడో అధ్యాయంలో మనం చూడగలిగితే అందులో చూడండి దయచేసి బైబిల్స్ ఉన్నవారు మూడు తొమ్మిదిలో అన్నాడు, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమునైన నా నీతిగాక క్రీస్తునందలి విశ్వాసం వల్లైన నీతి, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము అనే మాట రాయబడి ఉంది. ధర్మశాస్త్రం వలన నీతి ఏంటంటే ఫలానా చేస్తే నీతి, ఫలానా చేయకపోతాము అది నీతి కాదు అని ధర్మశాస్త్రం ప్రకారంగా ఉంది ఆ పరిస్థితి. ఒక ఆయన ఇక్కడ సుంకరి ధర్మశాస్త్రం ఏమో తెలియదు కానీ దేవుని ముందు యథార్థంగా ఒప్పుకున్నాడు. కొత్త నిబంధనలో ఏ వ్యక్తి అయినా నీతిమంతుడు అవ్వాలి అంటే రోమాపత్రిక మూడో అధ్యాయంలో యేసు రక్తాన్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఉచితముగా నీతిమంతులు అన్నాడు. ఈ భూమి మీద కొత్త నిబంధనలో ఆచారాలు అలవాట్లు బట్టి నడిస్తే నీతి అనుకుంటున్నారు చాలామంది. కాదు కాదు, ధర్మశాస్త్రం వల్లైన నీతి కాదు ఫిలిప్పీ సంగమా. ఆ నీతిలో ఉన్నావు, నీకు నీవే ట్రై చేసుకుంటున్నావు, పరిశుద్ధుడు కావాలి పలాది కావాలని నీకు నీవే కానీ దేవునికి అవకాశం ఇవ్వటం లేదు. క్రీస్తే ఎందుకంటే కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ మొదటి అధ్యాయం మనం ముప్పై ఒకటి చూస్తే క్రీస్తే ముప్పై ముప్పై ఒకటిలో అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెను అని చెబుతూ దేవుని మూలముగా యేసయ్య మనకు నీతి అనే మాట ముందు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన ఆయనే. కొత్త నిబంధనలో యేసును నమ్ముటే నీతి, యేసు చెప్పింది చెప్పినట్లు పాటించటమే నీతి. బైబిల్ అందు నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడనుంది. కానీ కొత్త నిబంధనలో యేసు రక్తాన్ని విశ్వసిస్తే వాళ్ళు నీతిమంతులు. నీతిమంతులంటే నీతి అనేది యేసై నమ్ముట వల్ల మనం నీతిమంతులు అయ్యాం మనం. యేసు రక్తాన్ని ఆచరించటం వల్ల దేవుడు ఇతడు నీతిమంతుడు అని పరలోకం నుంచి ప్రకటించాడు ఆయన. భక్తిహీనులు మనం ఒకప్పుడు, దేవునికి దూరస్తులం, బలహీనులం, పాపులం. యేసయ్య శిలువ యజ్ఞం ద్వారా మనల్ని నీతిమంతులుగా చేశాడు. అది మన నీతి. ధర్మశాస్త్రం వల్లైన నీతి కాదు, యేసయ్యని నమ్మాను, అది నీతి. అంతేకాదు, ఒక విచిత్రమైన విషయం నాకు యెహెజ్కేలు గ్రంథంలో కనిపించింది. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగు మనం చూడగలిగితే, యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయములో పద్నాలుగో వచనములో మనం చూడగలిగితే ఒక విషయం, అక్కడ ముగ్గురు భక్తులను ఎత్తి చూపించి యెహెజ్కేలు గ్రంథములో అక్కడ రాశాడు. పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ఏమని రాయబడి ఉందంటే, నోవాహు, దానియేలు, యోబు ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును తామే రక్షించుకుందురు. ఇది ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ముగ్గురు భక్తులను ఎత్తి చెప్పాడు, నోవాహు, దానియేలు, యోబు. నోవాహు ఆ దినాల్లో దేవుడు ఈ తరములో నా ఎదుట నీవే నీతిమంతుడవు. నోవాహు నీతేటండి అయినా అంటే ఈ ముగ్గురులో కామన్ పాయింట్ ఏంటంటే చూస్తే భూలోకమంతా చెడిపోయింది. చెడిపోయిన భూలోకంలో ఈయన దేవుణ్ణి విశ్వసించాడు. దేవుణ్ణి విశ్వసించి నేను పాపం చేయకూడదు, నా దేవుడు పరిశుద్ధుడు, నేను చెడిపోకూడదు అన్న తీర్మానము ఆ దినాల్లో అతడు నీతిమంతునిగా అతన్ని దేవుడు ఎంచాడు. అతను తరువాత దానియేలు, ఆ రాజ్యములో శాసనం రాయబడ్డది, ఎవరు ప్రార్థన చేయకూడదు, రాజుగారికే మనవి చేయాలని. అయినా పర్వాలేదు, రాజు శిక్షిస్తే శిక్షించని అని ముమ్మారు మోకరించి, దానియేలు గ్రంథం మనందరికీ తెలుసు, దానియేలు ముమ్మారు ప్రార్థించాడు. ఇంక యోబు అంటారా, దేవుని కొరకు ఎన్ని శ్రమలు పడాలని శ్రమలు పడి శ్రమల్లో తన సహనాన్ని తెలియజేశాడు. నోవాహు దేవుడు చెప్పింది చెప్పినట్లు ఓడ కట్టమంటే కట్టాడు. అది దేవుని నీతిమంతుడని అనడానికి కారణం. ఆ తర్వాత దేవుడు చెప్పింది చేశాడు. ముందుగా దేవుడు ప్రకటించాడు, ఈ తరంలో నీవే. అంతకుముందు భూమి అంతా చెడిపోయింది. దే అంటే దేవుని మార్గాన్ని చెరుపుకున్నారు. కానీ ఇతన్ని దేవుణ్ణి ఏదైతే నమ్మాడో ఆ మార్గంలో నడిచాడు. తన పాపం ఎక్కడా కూడా తన చెడిపోకుండా పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతికాడు. ఆ తీర్మానం ఎంత గొప్పది. దానియేలైతే ప్రార్థన ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఆ యూదా యువకులు వాళ్ళతో దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు చేసిన ఆ పాపాన్ని బట్టి చెరలోకి వెళ్ళారు. చెరలో వీళ్ళు భక్తులే. ఆ చెరలో ఆయన ప్రార్థన చేశాడు. ఒక ఆయనేమో దేవుని కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించాడు. అంటే దేవుని దృష్టిలో ప్రార్థించటం, దేవునికి ప్రార్థించటం, క్రీస్తుకు ప్రార్థించటం, ఆ దినాల్లో వారు దేవునికి ప్రార్థన చేయటం అది దేవుని నీతిగా ఎంచాడు. ఆ దినాల్లో దేవుడైన యెహోవా వాళ్ళు. ఎందుకంటే పది ఆజ్ఞల్లో ఒకటి, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. కొత్త నిబంధనలో ఆ యెహోవాయే ఈ భూమి మీద యేసుక్రీస్తు పేరట వచ్చాడు. ఆ నామం కలిగి వచ్చాడు ఈ భూమి మీద. యెహోవా అంటే ఉన్నవాడు అనువాడు. యేసయ్య కూడా ఉన్నవాడు అనువాడే. అందుకే యేసయ్యకున్నది ఏంటంటే ఆయన ఆమేననువాడు. అబ్రాహాం ఒక దినం చూశాను, ఇంకా అబ్రాహాం పుట్టకముందే నేను ఉన్నాను అన్నాడు. ఉన్నవాడు ఆయన యేసయ్య. కాబట్టి దేవుని నీతిలో ఈ కడవరి దినాల్లో దైవ చిత్తానుసారంగా ప్రార్థించటం అంటే అర్థం ఏంటంటే, ఈ భూలోకంలో ఎటు చూసినా పాపం చేయడానికి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. పరిశుద్ధంగా ఉండడానికి రాను రాను ఇంతకు ముందున్నంత ఈ నా టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ, ఈ సెల్ చూద్దామంటే సెల్లో కానీ చుట్టూ ఉన్న వాతావరణం అంతా ఆధ్యాత్మికంగా మనము ఫలించడానికి, పరిశుద్ధతనే ఫలం ఫలించడానికి అనుకూలంగా లేదు, ప్రతికూలంగా ఉంది. అయినా దేవుని కొరకు మనసులో స్థిరమైన తీర్మానం తీసుకొని పరిశుద్ధంగా ఉండాలి.
నేను చెడిపోకూడదు, రాజిచ్చిన భోజనం నేను తిని అపవిత్రం అవ్వకూడదని దానియేలు, నోవాహు. యోబు అయితే దేవుని కొరకు ఎన్నైనా సహిస్తాను నేను, ఎన్ని శ్రమలు రాని అని కొత్త నిబంధనలో ఈ భక్తుల పేర్లు ఉన్నాయి. విశ్వాస వీరుల్లోనేమో అందులో చూస్తే నోవాహు కోసం రాశాడు. యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో యోబు కోసం రాశాడు, ధన్యుడని రాశాడు. సహించిన వారు ధన్యులు అనుకొనుచున్నాము కదా అంటే యోబు ఒక ధన్యుడు. దానియేలు గ్రంథం మీరు చదివినప్పుడని మత్తయి సువార్త ఇరవై నాలుగులో చెప్పాడు. దానియేలు గ్రంథం అంటే దానియేలు గ్రంథాన్ని దేవుడు ఆమోదించాడు, అందులో ప్రతి విషయాన్ని దేవుడు ఆమోదించాడు. ఈ ముగ్గురు ఎలాంటి ఇశ్రాయేలు జనాంగం యెహెజ్కేలు కాలంలో చాలా వీళ్ళు తప్పు చేయడానికి, పాపం చేయడానికి చాలా ప్రతికూలంగా ఉన్నాయి. కానీ ఈ పేర్లు ఎందుకు ఎత్తి ప్రవక్త చెప్పాడంటే అట్టిదే అలాంటి పరిస్థితే ఇప్పుడు వచ్చింది మనకి కడవరి దినాల్లో. అట్టి దేశంలో ఉన్నను ఇగో ఈ ముగ్గురు తమ నీతి చేతే రక్షించుకుందురు అన్నాడు. యేసయ్య రక్తాన్ని విశ్వసించడం నీతైతే అంతటితో అయిపోలేదు. దేవుని కొరకు కొన్ని పరిస్థితులు వస్తాయి, లేని నిందలు వస్తాయి. నిందలు ప్రచారం చేసే వాళ్ళు అన్ని జనులు కాదండి, క్రైస్తవులే. ఈనాడు క్రైస్తవులే వెళ్ళి దేవుడేదో మేలు చేయలేదని వెళ్ళి ఏవేవో అన్య నినాదాలు చేస్తున్నారు, అన్ని జనులతో కలిసిపోతున్నారు, దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని కొరకు సహించలేని పరిస్థితులు. కాబట్టి దయచేసి గమనించండి, నోవాహు, దానియేలు, తర్వాత యోబు. నోవాహులో ఒక నేను పాపం చేయకూడదన్న తీర్మానం, దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడు. దానియేలులో దేవుని కొరకు ప్రార్థన పవిత్రంగా ఉండాలని. యోబు కూడా ఎన్ని పరిస్థితులు రాని నేను యథార్థంగా, న్యాయంగా, భయభక్తులు కలిగి ఉండాలని. ఇది దైవ చిత్తానుసారంగా ప్రార్థించవలసిన అంశాలు. ఆనాడు కుమారుని అడుగుము అన్నాడు. మనం అడగవలసింది ఈ కడవరి దినాల్లో ఈ విషయాలేమని. ఈ విషయాల కొరకు మనం ప్రార్థన చేయాలి, అంతేనా? యేసు రక్తంలో కడగబడి నీటి బాప్తిసం తీసుకున్న మనం ఖచ్చితంగా కడవరి దినాల్లో మనలను పాడు చేసే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. భక్తిహీనతలోకి, బుద్ధిహీనతలోకి నడిపించే పరిస్థితులు ఉన్నాయి. ఆ టైంలో ఒక నోవాహులాగా ఉండడమే నీతి, క్రీస్తు వల్లైన నీతి. ఒక యోబులాగా సహించడమే నీతి, ఒక దానియేలు వలె ముమ్మారు ప్రార్థించడం నీతి. కాబట్టి ఈ పన్నెండు వందల ఎపిసోడ్ చూస్తున్న వాళ్ళందరూ ఈ అంశాల కొరకు మనం దైవచిత్తానుసారంగా ప్రార్థన చేస్తాం. ఖచ్చితంగా మనం మనమే ఆలకిస్తాడు. దయచేసి ఈ కడవరి దినాలు ఇలాంటి అంశాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ తోడై నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, విత్తిన వాక్యాన్ని, ఉదయకాల ధ్యానాన్ని, పన్నెండు వందల ఎపిసోడ్ని మీరు దీవించి, నిర్వహణ చేస్తున్న సేవకుడిని, సేవకురాలను దీవించి, ఎపిసోడ్ నాయన ఎవరైతే వింటున్నారో, వీక్షిస్తున్న వారందరికీ ఒక ఆశీర్వాదకరంగా ఉంచి నడిపించి దీవించమని, ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ దైవ చిత్తానుసారంగా ప్రార్థించటం మాకు నేర్పించి నడిపించమని ఏసయ్య దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen.